Super star Mahesh Babu సినిమాల్లో మాత్రమే కాదు, రియల్ లైఫ్లో కూడా హీరోనే. మహేష్ బాబు ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇప్పటికే 1000కి మందికి పైగా చిన్నపిల్లలకు గుండె ఆపరేషన్లు ఉచితంగా చేయించి ఎంతోమందికి ప్రాణదాతగా నిలిచారు మహేష్. తన అభిమానులు కూడా ఎవరైనా కష్టాల్లో ఉన్నారంటే మహేష్ అండగా నిలుస్తారు. వివాదాలకు దూరంగా ఉంటూ అందరూ హీరోలతో స్నేహపూర్వకంగా మెలిగే హీరో మహేష్ బాబు. ఎంతో మంచి పేరు ఉంది ఆయనకు. ఇతర హీరోల అభిమానులు కూడా మహేష్ బాబు విషయంలో ఎప్పుడూ పాజిటివ్గానే ఉంటారు. ఆయన్ని కూడా అభిమానిస్తారు. ఆయన సినిమాలు రిలీజ్ అయినప్పుడు కూడా ఆ చిత్రాలు చూసి ఎంకరేజ్ చేస్తారు. వయసు పెరుగుతున్నా యంగ్గా కనిపించే మహేష్ బాబు అవకాశం వచ్చిన ప్రతి సందర్భంలో మంచి మనసు చాటుకుంటూ వార్తల్లో నిలుస్తున్నారు. తాజాగా మహేష్ బాబు తన వీరాభిమానికి పెద్ద సహాయం చేశారు. మోపిదేవి పెదప్రోల్లోని కాకర్లమూడి రాజేష్ అనే వ్యక్తి కృష్ణ గారికి మహేష్ బాబుకి వీరాభిమాని. ఆయన సినిమాలు వచ్చాయంటే ఎంతో సంతోషపడుతూ ఉంటాడు. అతనికి భార్య, ముగ్గురు కుమారులు ఉన్నారు. రాజేష్కి మహేష్ బాబు అంటే ఎంతో అభిమానం. అంతేకాదు, తన ముగ్గురు కుమారులకు కూడా మహేష్ బాబు సినిమా పేర్లే పెట్టుకున్నాడు. తన కొడుకులు పుట్టినప్పుడు మహేష్ బాబు సినిమా ఏదైతే రిలీజ్ అయిందో ఆ సినిమా పేర్లే పెట్టుకున్నాడు. రాజేష్ మొదట కుమారుడు పుట్టినప్పుడు అర్జున్ అని పేరు పెట్టుకున్నాడు. రెండో కొడుకు పేరు అతిథి, మూడో కుమారుడు పేరు ఆగడు అనే పేరు పెట్టుకున్నాడు. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అతను ఎంత వీరాభిమానం. అయితే కొన్నాళ్లుగా కిడ్నీ పాడై రాజేష్ మంచానికే పరిమితమయ్యాడు. అతని కొడుకు అర్జున్ పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. ఎంతో బాధపడుతూ ఉన్నాడు రాజేష్. అయితే మహేష్ని చూడాలని, కనీసం ఆయనతో మాట్లాడాలని రాజేష్ కోరిక. ఈ విషయం అభిమానుల ద్వారా ఆయన దృష్టికి వచ్చింది. మహేష్ బాబు తన బృందాన్ని పంపించాడు. రాజేష్ ఫ్యామిలీకి అండగా నిలిచారు. కిడ్నీ సమస్యతో బాధపడుతున్న అభిమాని రాజేష్ పిల్లలను తానే చదివిస్తానని మహేష్ బాబు హామీ ఇచ్చారు. రాజేష్ పిల్లల్లో ఇద్దరిని స్కూల్లో చేర్పించడంతో పాటు వాళ్ళ చదువుకు అవసరమైన మొత్తాన్ని తానే చెల్లిస్తానని మహేష్ బాబు హామీ ఇచ్చారు. అంతేకాదు, మహేష్ బాబు ఫౌండేషన్ టీం పెదప్రోలుకు వచ్చి రాజేష్ పిల్లలు అతిథి ఆగడులను మోపిదేవిలోని ఒక స్కూల్లో కూడా చేర్పించారు. డబ్బులు కూడా పే చేశారు. ప్రతి సంవత్సరం మహేష్ బాబు నుంచి డబ్బులు వస్తాయని, పిల్లల్ని బాగా చదివించాలని ఆ స్కూల్ ప్రిన్సిపల్ కూడా తెలియచేశారట. ఈ విషయం తెలిసిన ఫ్యాన్స్ అయితే మహేష్ బాబు మనిషి రూపంలో ఉన్న దేవుడు అంటూ కామెంట్లు చేస్తున్నారు. సంపాదించిన మొత్తాన్ని కొంత మొత్తాన్ని సేవా కార్యక్రమాల కోసం ఖర్చు చేస్తూ మహేష్ బాబు ఎంతోమందికి స్ఫూర్తిగా నిలుస్తున్నారు.